నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్‌గా ఏంటంటే సుప్రీం కోర్ట్ ఒక తీర్పిచ్చింది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే జనాలకి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకొని మిగతాదంతా వదిలేసేస్తున్నారు. దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే పెళ్ళైనా కానీ సహజీవనం చేయొచ్చు, వేరే వ్యక్తితో మనకు కలిసిన వా- మనకి నచ్చిన వాళ్ళతో కలిసి ఉండొచ్చు అని చెప్పేసేసి సుప్రీం కోర్టే తీర్పిచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే పెళ్ళయ్యి భార్య ఉండగానే రెండో పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఇంకొక లేడీతో లివింగ్‌లో ఉండడం లాంటివి చేస్తున్నారు. ఏమైనా గట్టిగా అడిగితే ఏంటంటే ఆల్రెడీ సుప్రీం కోర్టు తీర్పిచ్చింది కదా, మనకి ఇష్టమైన వాళ్ళతో ఉండొచ్చు అని చెప్పేసేసి అంటున్నారు.
హ్మ్.
కానీ దీనివల్ల తాళి కట్టిన భార్యకి, మొదటి భార్య ఎవరైతే ఉంటుందో తనకు అన్యాయం జరుగుతుంది. అసలు దీనికి ప్రత్యామ్నాయం ఏంటి?
సో, మనం హెడ్డింగ్ చూసి చాలా మంది ఇలానే కాల్ చేశారు.
హ్మ్.
నేను వెళ్ళిపోవచ్చు కదా! వేరే అమ్మాయితో ఉన్న ఒఫెన్స్ కాదు కదా! అని చెప్పేసి. కానీ అది అర్థం చేసుకునే విధానం చాలా తప్పండి. చాలా మంది కోర్ట్‌ని కూడా తిట్టారు.
హ్మ్.
అట్లా ఎట్లా ఇచ్చేస్తారు మీరు లా అడల్టరీ, దీన్ని బేసిక్‌గా అడల్టరీ అంటారు.
యెస్. యెస్. యెస్.
అడల్టరీ కాన్సెప్ట్‌ని ఎట్లా మీరు అప్రూవ్ చేసేస్తారు? వేరే వాళ్ళు ఏమైపోవాలని చెప్పేసి.
హ్మ్.
బట్ ఏ కోర్ట్ అది కరెక్ట్ అని ఎప్పుడు చెప్పలేదు. దాని రీజనింగ్ ఏంటో మీకు అర్థం చేసుకుంటే మీరు కరెక్ట్ అని చెప్తారు. కరెక్ట్‌గా తీసేసారని చెప్తారు.
హ్మ్.
సో, బేసిక్‌గా మనం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్‌లో ఒక హస్బెండ్ ఫోర్, ఫైవ్ వైఫ్స్‌ని పెట్టుకున్న ఉండేది కాదు ముస్లిం లా ప్రకారం. లేకపోతే హిందూలో కూడా టూ, త్రీ వైఫ్స్ ఉండే చాలా మందికి.
హ్మ్. ఓకే.
పాతకాలందని చెప్తున్నాను.
హ్మ్.
తర్వాత లా వచ్చినప్పుడు, హిందూ మ్యారేజ్ యాక్ట్ అవన్నీ వచ్చినప్పుడు ఒకటే వైఫ్ ఉండాలి అని చెప్పేసి.
హ్మ్.
సో, ఎవరికైతే రెండో భార్య ఉందో ఆటోమేటిక్‌గా అది వయలేట్ చేసినట్టుగానే అర్థమైంది.
బేసిక్‌గా నా చిన్నప్పుడు 'శోభన్ బాబు', 'జగపతి బాబు' సినిమాల్లో మాత్రమే ఇలాంటివి చూసేదాన్ని.
అంతే.
కానీ బట్ ఒరిజినల్‌గా కూడా టూ టూ వైఫ్స్‌ని మెయింటైన్ చేసేవారా అప్పట్లో?
ముందు ఉండే మన కస్టమ్‌లోనే ఉండే అది.
ఓకే.
తర్వాత లా వచ్చినాక ఒకటే వైఫ్ ఉండాలని చెప్పేసి లా స్పెసిఫై చేసింది కాబట్టి సెకండ్ వైఫ్ కా వద్దు, అది బైగమి, అది ఒఫెన్స్ అని చెప్పేసి అన్నారు.
ఓకే.
ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు సెకండ్ వైఫ్ మ్యారేజ్ అయింది.
హ్మ్.
ఫస్ట్ మ్యారేజ్ అయింది. డివోర్స్ తీసుకోకుండా సెకండ్ ఆమెని మ్యారేజ్ చేసుకున్నారంటే అది ఇంకా ఒఫెన్సే.
హ్మ్.
మనం ఈ ఈ లా ప్రకారం, మీరు చెప్పిన కేస్ ప్రకారం ఓన్లీ అడల్టరీ అంటే సెక్షువల్‌గా ఉన్నటప్పటికి అది ఒఫెన్స్ అని చెప్పేసి ముందు ఉండే.
హ్మ్.
కానీ లా ఎలా ఉండే అంటే అమ్మాయి ఎవరైతే సెక్షువల్‌గా వేరే పార్ట్నర్‌తో ఉందో ఆ అమ్మాయి మిస్టేక్ కాదు, ఆ అబ్బాయి మిస్టేక్ అని చెప్పి అబ్బాయిని పనిష్ చేస్తుండే.
హ్మ్.
కానీ కంప్లెయింట్ ఎవరు వేస్తుండే?
హ్మ్.
హస్బెండ్ వేసే రైట్ ఉంది. సో, ఆ లా ఎలాంటి ఎక్స్‌ప్లెయిన్ చేసిందంటే అమ్మాయి ఒక ప్రాపర్టీ, ఒక హస్బెండ్ ప్రాపర్టీ.
హ్మ్.
వితౌట్ కన్సెంట్, ఈ స్పెసిఫై వర్డ్స్ అని చెప్తున్నా అంటే section without consent, husband consent లేకుండా వేరే పార్ట్నర్‌తో సెక్షువల్ ఒఫెన్స్ చేసినప్పుడు అప్పుడు ఆ అబ్బాయి పైన అడల్టరీ కేసు పెట్టొచ్చు. ఫైవ్ ఇయర్స్ వరకు ఇంప్రిజన్‌మెంట్ ఉందని చెప్తుంది. కానీ విత్ కన్సెంట్ ఉంటే అప్పుడు ఏంటి?
హ్మ్.
హస్బెండ్ కన్సెంట్ ఇస్తే that is not an offence అని అర్థం కదా!
మరి హస్బెండ్ ఇచ్చినప్పుడు మరి అటునుంచి అతని వైఫ్ ఏమి ఇవ్వడానికి లేదా? అంటే వైఫ్‌కి హస్ హస్బెండ్‌కి వైఫ్ ప్రాపర్టీ కరెక్టే. మరి అటు వైఫ్‌కి కూడా హస్బెండ్ ప్రాపర్టీయే కదా!
హ్మ్.
కానీ ఆ చట్టం అలా స్పెసిఫై చేయలేదు. ఆ చట్టం ఓన్లీ ఒక మెన్నే పనిష్ చేస్తుంది కానీ వుమెన్ని పనిష్ చేయదు. ఇప్పుడు ఇద్దరు కలిసి ఫిజికల్ కాంటాక్ట్‌లో ఎళ్ళినప్పుడు ఇద్దరి మిస్టేకే ఉంటుంది గదా!
హండ్రెడ్ పర్సెంట్ కదా! అది మ్యూచువల్ కదా!
కరెక్టే. సో, కానీ ఆ లా ప్రకారంగా వ ఎక్కడ వుమెన్‌ని పనిష్ చేయలేదు.
ఓహ్!
ఓన్లీ మెన్నే పనిష్ చేయడానికి ఉంది. సో, అందుకని అది జెండర్‌గా బయస్ ఉంది కాబట్టే ఆ చట్టాన్ని తీసేశారు.
హ్మ్.
కానీ బేసిక్‌గా చట్టాన్ని తీసినప్పుడు ఇంకోటేదో పెట్టాలా?
హ్మ్.
అది పెట్టడానికి కొంచెం డిస్కషన్స్ వస్తున్నాయి. ఆ డిస్కషన్స్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఒఫెన్స్ జరిగినప్పుడు అది అగైన్స్ట్ the state అంటారు. అగైన్స్ట్ the society అంటారు.
హ్మ్.
సో, కొన్ని జడ్జెస్ ఏమన్నారంటే, ఇది భార్యాభర్తల మధ్యలో. స్టేట్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి?
హ్మ్.
సొసైటీ అగైన్స్ట్ కాదు గదా! ఒక ప్రైవేట్ లైఫ్‌లో ఉన్నదాన్ని ఎందుకు మనం సొసైటీ, స్టేట్‌ని ఇంటర్ఫియర్ చేస్తున్నాం అని చెప్పి.
హ్మ్.
ఇది టెక్నికల్ యాస్పెక్ట్ బేసిక్‌గా.
హ్మ్.
సో, కొంతమంది ఏమంటున్నారు జడ్జెస్ అంటే, అసలది వద్దు. అడల్టరీ అనేది ఒఫెన్సే చేయొద్దు. సొసైటీ అగైన్స్ట్ కాదు. ఇద్దరి మధ్యలో డిస్ప్యూట్ ఉంటే డివోర్స్ కింద తీసుకొనియండి. కావాలంటే ఏమన్నా ఆహ్, పనిష్మెంట్ అంటే ఫైన్ బేస్ పైన పెడదాము. ఇంప్రిజన్‌మెంట్ వద్దనేసి. కానీ కొన్ని జడ్జెస్ ఏమంటున్నారంటే, మన మ్యారేజ్ అనేది సేక్రమెంట్. అంటే మనం మ్యారేజ్‌లో చాలా బిలీవ్ చేస్తాం కాబట్టి ఈ చట్టాన్ని తీసేసారనుకోండి, ఒఫెన్సే ఉండకుండా ఉంటుంది గదా!
హ్మ్.
So, చాలామంది ఇలానే ఏమన్నా చేసుకోండి నేను ఉంటాను.
yes.
వేరే ఆమెతో ఉంటాను. అది ఒఫెన్స్ కాదు. ఎవరైనా కంప్లెయింట్ చేస్తేనే ఒఫెన్స్. కంప్లెయింట్ చేసినప్పుడు చూసుకుందాం అనేటప్పుడు కాన్సెప్ట్ వస్తుంది.
హ్మ్.
కానీ ఇక్కడ కూడా ఈ స్పెసిఫిక్ అడల్టరీ అనే సెక్షన్ ఓన్లీ ఒక మ్యారీడ్ వుమెన్‌తో ఫిజికల్ కాంటాక్ట్ ఉంటేనే ఒఫెన్స్ అని చెప్తుంది.
హ్మ్.
కానీ అదే ఒక మ్యాన్, మ్యారీడ్ మ్యాన్ ఒక అన్ మ్యారీడ్ వుమెన్‌తో ఆర్ విడోతో సెక్షువల్ కాంటాక్ట్ ఉంటే అది ఒఫెన్స్ కాదసలు.
హ్మ్. ఓకే.
సో, ఆ కొంచెం కాన్సెప్ట్ ట్రిక్కీగా ఉంటుంది.
ఆ!
బేసిక్‌గా ఆ పాతలో ఏమంటుందంటే, ఒక మ్యారీడ్ వుమెన్‌ని మీరు సెక్షువల్‌గా ఆహ్, లొంగించి తీసుకున్నారు కాబట్టి ఆ అబ్బాయిని పనిష్ చేయాలి అని చెప్పేసి. ఆ అమ్మాయి మిస్టేక్ ఉండదు. ఆ అబ్బాయే తప్పు చేసి లొంగించుకున్నాడు కాబట్టి అతనికి పనిష్మెంట్ రావాలి. ఫైవ్ ఇయర్స్ వరకు స్ట్రెయిట్ అవే ఇంప్రిజన్‌మెంట్. అది ప్రూవ్ అయిందంటే ఫైవ్ ఇయర్స్ వరకు ఇంప్రిమెంట్ ఇంప్రిజన్‌మెంట్ తీసేసుకోవచ్చు.
హ్మ్.
కానీ అదే విడో వుమెన్ అయితే she is not a married person. ఒకరి ప్రాపర్టీ కాదు కదా! ఒక సింగిలే కదా!
ఓ <chuckles> అదే మ్యామ్. కానీ ఇక్కడ నాకు కన్‌ఫ్యూజన్ ఏంటి అంటే ఒకరి ప్రాపర్టీ కాదు. బట్ అటువైపు పాపం ఆ వైఫ్‌కి అన్యాయం జరుగుతుంది కదా మరి.
ఆ! దా దాని గురించి డిస్కషనే లేదిక్కడ. అసలు అడల్టరీ ఉందా?
ఆ!
లేదా? అనేదే concept.
Okay. Okay. Right.
So, ఆహ్, వేరే పర్సన్ ఎట్లున్నారా అదేం తీసుకోము.
హ్మ్.
బేసిక్‌గా చట్టం డిస్కస్ చేసింది వితౌట్ కన్సెంట్ ఒక మ్యారీడ్ పర్సన్‌ని, వుమెన్‌ని లొంగించి తీసుకున్నారు కాబట్టి పనిష్మెంట్ ఏంటి ఉంటుందనేసి.
ఓకే.
సో, ఇప్పుడు చట్టం ఏంటంటే అది ఒఫెన్స్ ఏం లేదు కాబట్టి ఓన్లీ డివోర్స్ కోసం ఒక గ్రౌండ్ కింద తీసుకుంటున్నారు. చీటింగ్ కింద కూడా కొన్ని కొన్ని సార్లు కన్సిడర్ చేస్తున్నారు. అంటే ఎలా అంటే ఆహ్, నన్ను ప్రామిస్ చేసుకొని నాతో ఉండి నా లైఫ్ అంతా పాడు చేసి చేశా కాబట్టి చీటింగ్ కింద కొన్ని కొన్ని సార్లు తీసుకుంటున్నారు కానీ ఇప్పుడైతే సివిల్ రాంగే అంటున్నారు. తప్పంటున్నారు. అది కరెక్ట్ అని ఎవరు చెప్పట్లే గానీ ఒఫెన్స్ కాదంటున్నారు అంతే.
ఇప్పుడు చీటింగ్ అంటే దీన్ని గూడా చీటింగ్ కిందకి తీసుకోవచ్చా? లైక్ అంటే ఇద్దరికీ మ్యారేజ్ అయింది. ఇద్దరు ఎవరి ఫ్యామిలీస్‌తో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. బట్ ఇద్దరు గూడా మ్యూచువల్‌గా సెక్సువల్ రిలేషన్‌షిప్‌లో కంటిన్యూ అవుతున్నారు.
హ్మ్.
అలా కంటిన్యూ అయ్యే వాళ్ళు గూడా అమ్మాయి, అబ్బాయి ద్వారా ఏదైనా మెంటల్గా డిస్టర్బ్ అయితే అతని మీద ఈ అమ్మాయి చీటింగ్ కేసు పెట్టొచ్చా?
డెఫినెట్‌గా వస్తుంది గదా!
చేసేదే ఇల్లీగల్ రిలేషన్షిప్, దాంట్లో చీటింగ్ ఎలా పెడతారు మ్యామ్?
ఇల్లీగల్ వైఫ్ పెట్టినప్పుడు వస్తుంది అంటున్నాను.
ఓకే ఓకే
ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్ట్ వేరే అమ్మాయి వచ్చేసి ఫ్యామిలీలో ఉండి అలా అలా ఉండదు.
ఎస్ ఎస్
ఇప్పుడు బేసిక్‌గా బయట నుంచి వస్తారు. కొంతమంది అబ్బాయిలు నాకు మ్యారేజ్ అయిందని చెప్పట్లేదు.
ఎస్
చెప్పకుండా నేను పెళ్లి చేసుకుంటాను, I will have sexual relationship with you అని వెళ్తున్నారు. అప్పుడు చీటింగ్ ఉంటుంది కదా!
ఓకే ఓకే
ఎందుకంటే చెప్పట్లే మ్యారేజ్ అన్నట్టు. అమ్మాయి అమ్మాయికి తెలిసిందనుకోండి అప్పుడు ఉండదు. ఆమె కన్సెంట్ ఉంది. ఆమెకు తెలుసు ఆహ్, he is already married person. అయినా నాతో సెక్షువల్‌గా వెళ్తున్నారు కాబట్టి అప్పుడు ఏముంటుంది? ఇద్దరి మిస్టేకే ఉంటుంది కదా! సో, అందుకనే ఒక జెండర్ బయాస్ ఉండకుండా ఈక్వల్‌గా చేయడానికి ఆ చట్టం తీసేసారు.
yes yes
అంటే వయోలేటివ్ ఆఫ్ లా అని చెప్పి తీసేసారు కానీ, మళ్ళా ఇప్పుడు కొత్త చట్టం వచ్చిన దాంట్లో డెఫినిట్‌గా అడల్టరీ గురించి ఆహ్, ఎక్స్‌ప్లనేషన్ ఇస్తారు. ఆ చట్టం పెడతారని చెప్పేసి చెప్పారు.
ఓకే
ఒకసారి క్లారిఫై అయినాక డెఫినిట్‌గా కొత్త చట్టాల్లో దీని గురించి ఉంటుంది. బట్ ఈ టైంలో ఆ కొత్త చట్టం వచ్చే టైంలో వరకు ఇది ఒఫెన్స్ అయితే కాదు. సో, ఇప్పుడు ఎవరైనా ఏమైనా ఒఫెన్స్ చేసినప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ అయితే ఉండదు. తప్పు. తప్పు వేరు, పనిష్మెంట్ వేరు.
పనిష్మెంట్ వేరు. అదే మిస్టేక్ అని చెప్పడం వేరు, బట్ ఆ మిస్టేక్కి పనిష్మెంట్ రావడం వేరు.
పనిష్మెంట్ రావడం వేరు. Yeah!
Okay, fine ma'am, thank you.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.